jangareddigudem లో ఆలపాటి గంగాభవాని కళ్యాణ మండపం నందు తెలుగుదేశం పార్టీ పోలవరం నియోజకవర్గ సమావేశానికి సమాయత్తమయ్యారు. టీడీపీ ఏలూరు ఎంపీ అభ్యర్థి పుట్ట మహేష్ యాదవ్, పార్టీ జిల్లా అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు, పోలవరం టీడీపీ ఎమ్మెల్యే టికెట్ ఆశించిన బురగం శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. ఇందులో భాగంగా పలువురు తమ అభిప్రాయాలను పంచుకున్నారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కు సంబంధించిన రూట్ మ్యాప్ ను ఎవరిచ్చారని ప్రశ్నించారు. టీడీపీ మండల అధ్యక్షులు తెలుగుదేశం పార్టీ కేడార్ ను కలుపుకుని రూట్ మ్యాప్ ఇచ్చుంటే బాగుండేదని టీ నరసాపురంకు చెందిన టీడీపీ నాయకులు శీలం వెంకటేశ్వరరావు అన్నారు. ఎన్డీఏ అంటే ఉమ్మడిగా వెళ్లడమా లేక ఏకపక్ష నిర్ణయాలు తీసుకుని వెళ్తారా అంటూ ప్రశ్నించారు. ఉమ్మడి సమావేశాలు ఏర్పాటు చేసినప్పుడు ఫ్లెక్సీలో టీడీపీ ఆశావాహిగా ఉంటూ టీడీపీకి అభివృద్ధికి ఎనలేని కృషి చేసిన బురగం శ్రీనివాస్ ఫోటోను సైతం ఏర్పాటు చేసి ఉంటే బాగుంటుందని సూచించారు. ఒక దశలో మీరా మేమా అంటూ కార్యకర్తలు తిరుగుబాటు చేశారు. ఒకరిపై ఒకరు పోలవరం నియోజకవర్గంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలపై గుసగుసలాడుకున్నారు. కళ్యాణ మండపంలో ఒకరికొకరు తోసుకున్నారు. ఈ విషయంపై బురగం శ్రీనివాస్ ను మీడియా ప్రశ్నించగా పార్టీ ఆదేశాలే శిరోధార్యమని, కుటుంబంలో సమస్యలు ఉంటాయని పరిష్కరించుకుని ముందుకు వెళ్తామని అన్నారు. పుట్ట మహేష్ యాదవ్ లాంటి వ్యక్తులు పార్టీకి చాలా అవసరమని పలువురు వెల్లడించారు. పార్టీకి తమంతా వ్యతిరేకం కాదని, కలుపుకు వెళ్లే విధానం కనిపించకపోవడంపై విస్మయం వ్యక్తం చేస్తున్నట్లు తెలియజేశారు.
వంతు చేయాలి. ఎన్డీఏ అభ్యర్థులు గెలిపించాలి. తెలుగుదేశం పార్టీ ఎంపీ పుట్ట మహేష్ యాదవ్ గారిని గెలిపించాలి. అలాగే ఈ ఎన్డీఏ అభ్యర్థిని కూడా గెలిపించమని మేము కోరుతున్నాం. దాన్ని గొడవలు ఏం లేవు.
ఇవాళ ఎందుకు వచ్చింది గొడవ? ఎందుకు వచ్చింది?
అప్పుడే చిన్న చిన్న ఏ కుటుంబంలో అన్నదమ్ముల మధ్య కూడా ఉంటుంది కాబట్టి రెండు ఏముంది, అది గొడవే కాదు. మీరు ఏ రకమైన గొడవ కాదని నిస్సందేహంగా చెప్తాను.
ఫ్లెక్సీలు మీ ఫోటో లేదని చెప్పని మీ.
ఏం లేదు, అటువంటిది ఏం లేదు. ఏమి అన్నీ మేము సర్దుకుంటాం, లేకపోయినా మేము సర్దుకుంటాం.
నమ్మే పరిస్థితి లేదు. లోపల మాట్లాడండి, లోపల మాట్లాడండి. మీరు సరైన హామీ ఉండే 10 కోట్లు ఖర్చు పెట్టారు. ఒక కళ్ళు అంటే ఏంటి?